సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
టీడీపీ జనసేన బీజేపీ కూటమి పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాలు దక్కాయి. మొదట ఐదుగురు అభ్యర్థులను ప్రకటించిన janasenani pawan kalyan తాజాగా మరో పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు, ఒక పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థుల జాబితాను అధికారికంగా ప్రకటించారు. B J P, T D P Visakha south, Avanigadda, Palakonda సెగ్మెంట్లను Janasena పెండింగ్లో పెట్టింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పద్దెనిమిది మందితో ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను జనసేన విడుదల చేసింది. మిగిలిన మూడు స్థానాలు అవనిగడ్డ, పాలకొండ, విశాఖ దక్షిణ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఆ పార్టీ పెండింగ్లో పెట్టింది. టీడీపీ బీజేపీతో పొత్తుల భాగంగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాలు కేటాయించింది. ఇందులో భాగంగా పద్దెనిమిది మంది అభ్యర్థులను ప్రకటించింది జనసేన. పిఠాపురం Pawan Kalyan, నెల్లిమర్లలో లోకం మాధవి, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, నిడదవోలు నుంచి కందుల దుర్గేష్, పెందుర్తి పంచకర్ల రమేష్, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్లకు సీట్లు కేటాయించారు. పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ, రాజోలు దేవ వరప్రసాద్, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, భీమవరం పులపర్తి ఆంజనేయులు, నర్సాపురం భూమిడి నాయకర్, ఉంగుటూరు పత్సమట్ల ధర్మరాజు, పోలవరం నుంచి చిర్రి బాలరాజు, తిరుపతి నుంచి ఆరణి శ్రీనివాసులు, రైల్వే కోడూరు యనమల భాస్కర్ రావులను అభ్యర్థులుగా ప్రకటించింది జనసేన. అవనిగడ్డ, పాలకొండ, విశాఖపట్నం సౌత్ అసెంబ్లీ స్థానాలు పెండింగ్లో ఉన్నట్లుగా పార్టీ వర్గాలు ఓ ప్రకటన విడుదల చేశాయి. ఇక పార్లమెంటు విషయానికి వస్తే కాకినాడ లోక్సభ స్థానానికి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పేరును ప్రకటించారు. మరోవైపు మచిలీపట్నం నుంచి సిట్టింగ్ ఎంపీ బాలశౌరి తిరిగి జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇక మూడు సీట్లను జనసేన పెండింగ్లో పెట్టింది. ఆ సీట్లలో అవనిగడ్డ, పాలకొండ, విశాఖ దక్షిణం సీట్లు ఉన్నాయి. విశాఖ దక్షిణం సీటును వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్కి కేటాయించారని ప్రచారం సాగుతోంది. దీంతో సౌత్ జనసేనలో చిచ్చురేగింది. పార్టీ కోసం పనిచేసే లోకల్ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని అంతా కోరుతూ వచ్చారు. దాంతో అది పెండింగ్లో పెట్టారు. అలాగే పాలకొండలో సీటు విషయంలో ఇంకా అభ్యర్థి విషయంలో చర్చలు సాగుతూనే ఉన్నాయని అంటున్నారు. అయితే పడాల భూదేవి పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ సీటులో వైసీపీ బలంగా ఉంది. దాంతో గట్టి క్యాండిడేట్ కోసం చూస్తున్నారని అంటున్నారు. అవనిగడ్డ సెగ్మెంట్కు వల్లభనేని బాలశౌరి, బండ్రెడ్డి రామకృష్ణ పేర్లు పరిశీలనలో ఉన్నాయని తెలుస్తోంది. బాలశౌరి పేరును అవనిగడ్డకు పరిశీలిస్తుండటంతో జనసేనకు కేటాయించిన బందరు పార్లమెంటు స్థానాన్ని పవన్ పెండింగ్లో పెట్టారట.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.